బండలే మటకరాకపోతున్నా అమ్మ.
కూరనేమో మా కోడలిది, మంటనేమో నాది.
అమ్మ తిన్న తర్వాత ఎట్లుందో అడుగుదాం మనం, ఓకేనా? హాయ్ గాయ్స్, ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే కోరుట్లలో ఉన్నా, అంటే చికెన్ సెంటర్లో ఉన్నా అన్నట్టు. అంటే ఇప్పుడు ఎందుకు వచ్చిండు ఈ చికెన్ సెంటర్కి వచ్చింది కూడా మాకు ఎప్పుడైనా అని అనుకుంటారు కదా, అసలు ఎందుకు వచ్చినో ఇప్పుడు చెప్తా వినండి. ఒక వీడియోలో చికెన్ ఫ్రై గురించి చెప్పినా కదా, ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పని అనలేదా? అయితే మా భార్య ఈరోజు చేస్తా అన్నది. అయితే ఈరోజు ఎక్కడికి పోతున్నాం అంటే బయటకు పోతున్నాం. ఇంటికాడకంటే బయటకు పోతే మంచిగా ఉంటుంది అని చెప్పని బయటకు పోతున్నాం. చికెన్ ఫ్రై ఎట్లుంటుంది అంటే బాగా రిస్క్ ఏం కాదు. అంటే ఇప్పుడు అవి కొయ్యాలి, ఇవి కొయ్యాలి, ఇవి వేయాలి అన్నంత రిస్క్ ఇవి కాదు. ఎన్నెన్నో మసాలాలు ఎత్తారు, అవి ఏడ దొరికితే మనకు అన్నట్టు కాదు. సింపుల్గా మీరు ఊరితే అయ్యో గింతేనా అని పక్క మీరు తెచ్చుకొని కూడా చేసుకుంటారు. కానీ వీడియో మాత్రం అయిపోయేదా కూడా టేస్ట్ మాత్రం హైలైట్ ఉంటుంది తెలుసా. మీరు ఒకసారి ట్రై చేయరు, ఓకేనా?
అన్న అన్న అన్నంలో అయితే తినరాదు కానీ రొట్టెల మీద తింటే సూపర్ ఇక.
అయ్యో ఆ అన్నంలో అయితే కాదు, రొట్టెలైనా కానీ పూరీలైనా కానీ, నాకైతే పూరీలు బాగా ఇష్టం, పూరీలనే తింటా.
అంటే ఇక ఆ చికెన్ అంటే రొట్టెల మీద పూరీల మీదనే కానీ అన్నం మీద గుడల మీద కాదు.
అయితే నేనేమేమి తెచ్చినంటే ఫస్ట్ చూపెట్టమ్మా. ఇగో ఫస్ట్ అయితే ఉలవగాయలు కొన్ని తెచ్చుకున్నా, మిగతాది చికెను అండ్ కార్యాలు కొన్ని, ఇవన్నీ కలిసి ఒక దాంట్లో వేసి మంచిగా తెస్తాం. వీడియో అయితే లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడుర్రి, ఓకే?
ఎప్పుడైనా కానీ చికెన్ శుభ్రం కడుక్కోవాలి, లేకపోతే వాళ్ళు కొట్టేటక్కడ చూస్తే ఆగమాగం కొడతారు.
ఏ అమ్మా ఇప్పుడు తెచ్చిన కాడ మంచిగా కొడతారమ్మా.
అమ్మో. ఇక అన్ని అక్కలు ఒక తిరిగి కొడతారా? ఈడ కొట్టిరని వాళ్ళు తెచ్చుకున్న కాడ అట్లా కొడతారా?
ఇంకొకటి ఇంకొకటి వెళ్ళింది,
అందుకని చికెన్ ఎప్పుడు కడుక్కోవాలి.
ముక్కలు పోతాయా మరి?
మెల్ల మెల్ల.
అత్తమ్మ మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నా, మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నా. మాట్లాడదంటే మాట్లాడవు నీ అవ్వ.
అగో నువ్వు సెల్లెతోటి బీజీలు ఉన్నావు కదా, మాటల మాట మాట్లాడితే బాగుండదని.
అది ఉన్నవని తెలియదు కదా నాకు. మాట విన్నా ఇప్పుడు నేను.
సరే వస్తున్నావా మరి?
ఏంటి?
ఇక్కడ ఎంజాయ్ చేసేయడానికి పోతున్నాందా?
పోయిరాపి పోయిరాపి.
ఎప్పుడు రమ్మని అదే పని నీకు ఇక.
ఫోను సిలిండర్ దగ్గర పెట్టద్దని ఎన్నిసార్లు చెప్పినా రజిత? ఫోను సిలిండర్ దగ్గర పెట్టి మాట్లాడద్దు.
ఉంటున్నావా?
ఉండు ఉండు,
సరే కదే.
నువ్వే కటి అయ్యి,
అబ్బా నేను కూర పట్టినా కదే.
నేను సెల్లు పట్టినా కటి అయ్యి.
ఏ చెయ్యి నువ్వు మంక అట్లేస్తావు అట్లా అంటే.
సరే కట్ చేస్తున్నా. ఇప్పుడైతే అమ్మ పూరీలు తెస్తుంది. అమ్మ నీకేమి ఇష్టం అమ్మ, పూరీలా రొట్టెలా? పూరీలా రొట్టెలా?
పూరీలు ఇష్టం.
నీకే
పూరీలే.
మరి నాకు పూరీలే. ఏ పూరీలు.
ఇప్పుడు ఏమనుకుంటున్నారు అంటే ఈ అమ్మేంది పల్లెం మీద నూనె పోసి ఆ చేతి బట్టి చేస్తుంది అనుకుంటుండ్రు కదా. నాకు కూరతోటి చేయరాదు, నేను ఇట్లనే చేసుకుంటా ఎప్పుడైనా కానీ. ఇగో మంచిగా వస్తలేదా చూడండి, దాని లెక్క వచ్చింది రాలేదా? కొంచెం పోయింది అంకరా కానీ.
అంతే మరి ఉన్నది చెప్పుకోవాలి. కర్రు కర్రు అనద్దు, చెప్తున్నా ముందే.
చూడు డబ్బలు పెడితే మెత్తగా ఉంటుంది.
రజిత
అత్తమ్మ
ఒక్క పొడుపు కథ ఎత్తా ఇప్పుతావా?
ఇప్పుతా
ఇప్పుతావు కదా.
ఇప్పుతా మాట అయితే ఇయ్యా, తెలితే ఇప్పుతా, తెలకపోతే తెలదని చెప్తా.
అయితే నీకు తెలిసినా తెలియకపోయినా తెలుసుకున్నావు అనుకో, ఇక నువ్వు అన్నిట్లలో గెలిచినట్టే.
సరే.
ఒక రాజు ఎక్కుతాడు, ఒక రాజు దిగుతాడు, అదేంటి చెప్పు?
ఒక్కో రాజు ఎక్కుతాడు, ఒక్కో రాజు దిగుతాడా? తాటి చెట్టు కదా అత్తమ్మ,
కాదు,
మరేంటిది?
అర్థం చేసుకోవాలి నువ్వే, సింపుల్ కథ అనేది. మరి
గది కూడా తెలియదా అని పిచ్చిదనా?
ఏంటిది?
నాకు కూడా తెలియదు కానీ చెప్పు నువ్వేంటిదో. నాకు కూడా తెలియదు కానీ చెప్పు నువ్వేంటిదో.
నీకేదో తెలుసా?
ఇద్దరు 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 బొగ్గనేనా?
నువ్వే చెప్పత్తమ్మ,
బొగ్గ బుగ్గ బుగ్గ నేను చెప్తా పటమ్మా.
బుగ్గ
ఒక రాజు ఎక్కుతాడు, ఒక రాజు దిగుతాడు, అంతే కదా?
అంతే.
నువ్వే చెప్పమ్మ
లేదు చెప్తావు.
ఏదో తేడాగా ఉందేంటి?
తెలియదు, చెప్పు
నేను అత్తమ్మ.
చెప్పన్నా?
చెప్పు.
చెప్పమ్మా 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 అని అంటూ అనుకుంటున్నారు కూడా.
ఇగో ఇంకొక విషయం నువ్వు చెప్పక ముందుకే చెప్తా. ఇప్పుడు వేసింది కదా, అదేంటో మీకు తెలిసినట్టయితే అమ్మ చెప్పక ముందుకి ఇప్పుడు ఇప్పుడే కామెంట్ పెట్టండి.
చెప్పాలా?
చెప్పు
చెప్పన్నా?
చెప్పమ్మా.
అయితే ఇది రొట్టెలు.
అంటే ఏమన్నట్టు?
అర్థం చేసుకోరి, మీరు కూడా అర్థం చేసుకోరు నాయన.
రొట్టె ఎక్కుతాడు, రొట్టె దిగుతాడు.
ఇప్పుడు ఒక
ఒక్కరు ఎక్కుతారు, ఒక్కరు అర్థమైంది, ఒక్కొక్కరు
అర్థమైంది, అర్థమైంది. ఇప్పుడు వంట పోకుండా లేపుతున్నావు, ఇంకొకటి మళ్ళీ ఎక్కుతాడు, ఆడు దిగి అక్కడికి పోతాడు,
ఒక్కటి ఒక్కటి తీస్తుండ అలాగే ఇంకొకటి ఎత్తురా లేదా?
కరెక్ట్ అత్తమ్మ, కరెక్టే అత్తమ్మ అన్నది.
అంతేనానే?
ఒక రాజు ఎక్కుతాడు, ఒక రాజు దిగుతాడు అంటే ఒక రొట్టె తీసి అడేసి మళ్ళీ ఒక రొట్టె వేసుడు. మంచిగా ఉందా లేదా కథ?
అంతే అంతే. మరి ఒక్కొక్కరు ఐదారు అన్నీ ఎత్తారు ఒక్కొక్కసారి, ఐదారుగురు ఎక్కుతారు, ఐదారుగురు దిగుతారు కూడా నచ్చు మరి.
కాదురా, నేను రొట్టె చెప్పిన, రొట్టె కథ పూరి కథ కాదు.
ఆహా గట్లనా, Okay okay.
ఇక చూద్దురా ఒకసారి.
ఇప్పుడు ఇట్లా ఉందనుకో, అవి ఎండిపోతాయి, గట్టిగా అవుతాయి. దానికి ఇట్లా ఒత్తు ఒత్తుతే ఏంటంటే మెత్తగా లోపల గట్టినే అనుగుతాయి అన్నట్టుగా. మంచిగా ఉందా? మంచిగా ఉందా? సూపర్ ఉందా?
నానమ్మకా?
నానమ్మక్క, పెద్ద నానమ్మకంట.
నానమ్మ తర్వాత తింటుంది. చూసినావమ్మ. ఇప్పుడైతే మనం చికెన్ ఫ్రై చేయడానికి బయటకు వచ్చినాం అన్నట్టు. ఇంటికాడనేమో పూరీలు వేసినాం, ఇప్పుడు ఇక్కడనేమో చికెన్ ఫ్రై చేయాలి. అమ్మని కట్టలేరమ్మంటే బండ తీసుకొస్తుంది చూడు. బండలే మటక రాకపోతున్నా అమ్మ, ఇంకా కట్టలేరా అంటే
కదా మరి నేను తీస్తాను మర్చిపో.
పట్టుకత్తలే, అడబెట్టేసి
ఇట్లా పెత్రికలు ఉంటాయి రో పెత్రికలు. అమ్మో మంట ఎత్తే లేస్తాయి అంటే తైలం మరి చూడు. అడైపో అడైపో కూర వండుదాం, అడైపో.
సరిపోతాయి కదా. ఇక మనం లేట్ చేయొద్దు, చికెన్ ఫ్రై ఎట్లా చేసుడో స్టార్ట్ చేద్దాం, ఓకేనా? రజిత ఇక చెప్పేసే మొత్తం ఎట్లా చేసుడో
ఇది రెండు కిలోల చికెను. రెండు కిలోల చికెన్కు ఇగో ఇంత అల్లం పేస్ట్ వేసుకోవాలి. తట్టుకున్నాను, మొత్తం ఇంత వేసుకోవాలి.
మీ తగ్గట్టు అన్నట్టు. ఇది రెండు కిలోల చికెన్కి అయితే మేము ఇంత ఎత్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఆ పసుపు కూడా ఎంత వేసుకోవాలంటే కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే పసుపు ఎక్కువ వేసుకున్నాం అనుకో అదే స్మెల్ వస్తున్నట్టు, పసుపు పసుపు స్మెల్లే వస్తుంది. కాబట్టి ఏంటంటే కొంచెం వేసుకోవాలి. ఒకసారి చూడండి, చూసారు కదా కొంచెం. ఏంటిది అది
ఇది మసాలా.
మసాలా అంటే కొన్ని రకాలు ఉంటాయి మరి.
అంటే ఇందులో కొత్తిమీరలున్న లవంగాలు రెండు కలిపి వేయించి పట్టింది ఇది.
అంటే మన ఇంట్లో అయితే పట్టుకుని మంచిగా ఉంటుంది అన్నట్టు.
మన ఇంట్లోదే మంచిగా ఉంటుంది, బయటది మంచిగా ఉండదు.
ఇక కొన్ని కల్తీ అవి ఇవి వస్తాయి కదా బయట. ఎంత పోతున్నావు చెప్పవు
చెప్తా కానీ ఆగు. ఇంత వేసుకోవాలి.
ఇంత అంటే?
అంటే దీన్ని అందాజ బట్టి వేసిన నేను.
ఓకే, మీరు అందరు బట్టి వేసుకోరు, ఓకేనా?
గింత వేసిన, ఇంత వేసిన
ఎట్లా? ఓకే. ఇది చెంచాలు అవి ఇవి ఉంటేనేమో గిన్ని స్పూన్లు గింత ఎత్తున్నామని చెప్పని చెప్పచ్చు.
దాన్ని అందాజ బట్టి తెలుస్తుంది.
మీకైతే అర్థమైపోతుంది, ఎందుకంటే వంటలు చేసిన వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది అని ఇట్లా వేస్తున్నాం అన్నట్టు. కారపొడి ఎంత?
కారపొడి దీని దీని ఎత్తున్నా. దీనికంటే కొంచెం
ఇదంతా రెండు కిలోల చికెన్కు ఇంత వేస్తుంది అన్నట్టు. ఒకవేళ కిలో చికెన్ అయితే అందులో మీరు సగం వేసుకుంటే అయిపోయాయి ఇప్పటంతా, అంతేనా?
కూరను బట్టి అందాజ బట్టి వేసుకోవాలి.
ఇది ఉప్పు.
చెంచా అయితేనేమో గిన్నె స్పూన్ వేయచ్చు అని గుర్తు ఉంటుంది. ఇది నూనె అయితే ఇంటికాడ అయితే మనం గ్లాసులతోని ఎంత పడుతుంది ఏం కథ అనేది పోసుకోవచ్చు. ఎందుకంటే డబ్బాలో పోసుకొచ్చినా కదా, అలా నూనె బాగుంది కాబట్టి కొంచెం తీసి ఇలా పోసిన. దీన్ని అందాజ బట్టి పోతున్నా నేను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉన్నా ఏం కాదు. ఇది మొత్తం పోయ్యా.
ఇప్పుడు ఏం చేస్తాడు అది? ఇక
ఇది పొయ్యి మీద పెట్టాలి. ఇప్పుడు అన్నీ వేసినాం కదా, అల్లం వేసినాం, అల్లం వేసినాం, ఉప్పు వేసిన, మసాలా వేసిన, కారపొడి వేసిన, పసుపు వేసిన, నూనె పోసిన. ఇది కొంచెం తీసుకొని దాని మీద పెట్టుకోవాలి, పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని మంచిగా ఇట్లాంటి చెంచాతో మంచిగా అడుగు అంటకుండా కలపాలి.
కలపాలి.
అత్తమ్మ మంట వేయవా?
కూర కూరనేమో మా కోడలిది, మంటనేమో నాది. కూరనేమో మా కోడలిది, మంటనేమో నాది.
No, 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 no.
చెరొక్క పాలు మరి.
మరి సిలిండర్ మీద అంటే వాళ్ళకి మంట వేస్తుంది అత్తమ్మ.
మీకు నచ్చినట్టయితే మీరు కూడా వండుకోండి. ఎందుకంటే చెప్పినా కదా, అన్నంలో అయితే మంచిగా ఉంటుంది, గూడలల్లో కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే బాగా ముక్కతోటే ఉంటుంది సూప్ కాబట్టి రొట్టెలల్లో సూపర్.
అన్నంలో కూడా మంచిగా ఉంటుంది, ఎందుకు మంచిగా ఉంటుంది కానీ ఒక్కరికే ఒక్కరికే సరిపోతుంది అన్నట్టుగా, ఎందుకంటే అందరికి సరిపోదు.
అది
కానీ నిజంగా చెప్తున్నా టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది.
ఇప్పుడు మేము మేము దినంగా చూస్తారు కదా మీరు, మొత్తం ముక్కతోటి రొట్టె.
ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు అయింది. ఇక తర్వాత అన్నీ ఫస్ట్ పోసుకున్నాం కదా, ఇది మొత్తం మిక్స్ చేయాలన్నట్టు. నా భార్య ఫ్రై అయ్యంగా నేను చూసిన. అయితే ఏం జరిగిందంటే మా మధ్య ఒక పోటీ జరిగింది. అంటే నీకే దయ్యత్తదా నాకు దయ్యరాదా అని చెప్ప అని షరతుకు మంచిగా కిలో చికెన్ పట్టుకొచ్చుకున్నా చేసిన. అయితే ఎట్లా కుదిరింది తెలుసా, నీ అవ్వ పెంట్ల వారేసినట్టు చేసిన. కథ నా భార్య చిన్న నవ్వలే. తర్వాత నేను మంచిగా నేర్చుకున్నా, ఇది దగ్గరుండి మంచిగా నేర్పింది నాకు. కానీ ఇప్పుడు ఏం చెప్పన్నా, దీనికన్నా సూపర్ చేస్తాను నేను తెలుసా. చేయనా?
అబ్బా ఎప్పుడు చేసి పెట్టినవి?
ఇంటికన్నా వేద్దాం అనుకున్నాం, అంటే ఇప్పుడు బయటకు వచ్చి ఇట్లా వేస్తే మంచిగా అనిపిస్తుంది అన్నట్టు, అందుకోసం అని చెప్పనే బయటకు వచ్చినాం. మా భార్యనే అన్నది ఇంటికాడ ఎందుకు బయటకు పోయి తెద్దాం పదా మంచిగా వస్తుంది అని చెప్పని అన్నది. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకోవాలన్నట్టు మనం. ఇప్పటికైతే ఒక ఎనిమిది నిమిషాలు అవుతుందా? ఎనిమిది నిమిషాలు అవుతుంది. ఇప్పుడు ఇందులోనే వాటర్ జమ అయినాయి అన్నట్టు. ఇప్పుడు ఎన్ని వాటర్ వస్తుందో చూద్దాం. పోయి ఎన్ని పోతుంది?
ఇగో ఇంట్లో కొన్ని నీళ్ళు ఉన్నాయి, తక్కువ పోతున్నాయి నీళ్ళు. సరిపోతాయి సరిపోతాయి.
సరిపోతాయా?
ఇక అందులో నీళ్ళు ఉన్నాయి కదా.
అందులో నీళ్ళు ఉన్నాయి కాబట్టి కొన్ని పోసింది, లేకపోతే గిట్లా చెంబడా, లేకపోతే గిట్లా చెంబడ పోసుకుంటే అయిపోయాయి. హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ అయితే సరిపోతాయి.
ఓకే మండిందిలే.
ఊపంగా ఊపంగా వచ్చింది వంట. అందుకే పొయ్యిల కట్టెలంటే నచ్చదు. ఈ పొయ్యి అంటే నచ్చి పొయ్యిల కట్టెలంటే నచ్చదు. సిలిండర్ అయితే సిలిండర్ అయితే సూపర్ మంచిగా అనిపిస్తుంది, తొందర అవుతుంది.
సిలిండర్ అయితే నచ్చుతుంది. అబ్బో సుఖం.
కానీ ఒకటి ఏంటంటే సిలిండర్ మీద అండు వండుకున్నది టేస్ట్ ఉండదు, పొయ్యి మీద వండుకున్నది టేస్ట్ ఉంటుంది.
ఇది మాత్రం కరెక్ట్ మాట.
కరెక్ట్.
కానీ రిస్క్ ఎవరు తీసుకోవాలి, టేస్ట్ లేకున్నా మంచిదే కానీ సిలిండర్ వండుకోవాలంటున్నావు అంతేనా?
మొన్న మొన్న వచ్చినాయి కదా సిలిండర్లు. ఫస్ట్ నుండి వాళ్ళు పొయ్యి మీద వండుకోకపోతే దేని మీద వండుకోరు?
అవునవును నిజమే, పొయ్యి మీద వండుకున్న మాత్రమే మస్తు అనిపిస్తుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది.
కదా. ప్రతి ఒక్క కూర అయినా అన్నమైనా ఏదైనా కానీ పొయ్యి మీదనే మంచిగా టేస్ట్ ఉంటుంది.
మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే చూడకపోతే ఏంటంటే అడగంటుతుంది అన్నట్టు, అంతేనా?
అడగంటి మాడిపోతుంది.
ఈ అడగంటితే మాడిపోడే కానీ, ఈ అడగంటితే మాడిపోడే కానీ
తొందర అయింది ఇంకేం.
అంటే చికెన్ కాబట్టి తొందర అయింది. ఇక నాటుకోడి అయితే నాటుకోడైనా కానీ జుట్టు కోడైనా కానీ లేట్ అవు.
బగ్గ లేట్ అవుతుంది అది. అది కుక్కర్లోనే ఇక డైరెక్ట్. అది సిలిండర్ కావాలి.
ఇగో ఫస్ట్ అయితే ఒక ముక్క తీసి పక్కకు పెట్టింది. ఇప్పుడు మనం ఏ కూర వండుకున్నా ఏం చేసినా కానీ ఒక ముక్క అయితే ఫస్ట్ పక్కకు పెట్టాలన్నట్టు అట్లా.
దింపాలి, ఇట్లా దింపి అక్కడ పెట్టాలి.
ఆమె ఇంకోటి పెట్టినావు, ఇంకోటి ఎందుకు పెడుతున్నావు?
ఒకటే పెట్టిన.
ఇంకా మరి ఇంకోటి పెట్టకు, ఇక చాలు ఒకటి, మళ్ళీ మనకు కావాలి. ఫస్ట్ అయితే అమ్మకి ఇస్తుంది, అమ్మ తిన్న తర్వాత ఎట్లుందో అడుగుదాం మనం, ఓకేనా? రజిత అయితే మస్తు టెన్షన్ పడుతుంది అనుకుంటా, అయినా టెన్షన్ ఏం పడది, దానికి తెలిసే మంచిగా ఉంటుందని. అత్తమ్మ ఇంకా చెప్తలేదని చూస్తుంది.
సూపర్ ఉంది,
అట్లా అంటే వీడియో మందాం అనుకుంటారమ్మా, నిజం చెప్పు.
సూపర్ అంటే సూపర్.
అంతే, అటు చెప్పు వీడియో.
పల్లెలు పట్టుకొని రమ్మంటారా?
పళ్ళు పట్టుకుని రారి.
సూపర్ అన్నప్పుడు మంచిగా అంటే
అయ్యో అరే ఈ కూర గురించి మీకు తెలియదు, అంత కమ్మ ఉంది.
ఓకే చూసిర్రా, ఏదో ఇక పెట్టామని చెప్పని అందరు ఇట్లా అంటారు చూడు, సరేనా?
అందరికి దత్తమ్మ ఎత్త దత్తమ్మ చిన్నత్తమ్మ
ఓకే మరి మీరు కూడా ఇట్లా చేసుకోర్రి, మంచిగా ఉంటుంది టేస్ట్.
ఎత్త.
నేను తినే అవసరం కూడా లేదు నాకు, అంటే టేస్ట్ గురించి నాకు తెలుసు కాబట్టి
సూపర్ ఉన్నది, నేను చెప్పినా కదా. ఇగో రొట్టెలకైతే సూపర్ ఉంటుంది ఖత్తర్ నాకు.
ఇట్లా.
అగో
ఇప్పుడు నాకు కూడా ఎత్తురు. ఇప్పుడు ఎంత కమ్మ ఉన్నదో చెప్తా.
చూడు, నువ్వు కూడా చెప్పు.
మత్తిగా చాలు,
తిని చెప్పు.
తిని చూసి చెప్తున్నా. అబ్బా ఏం రుచి బాబు, వేరే సూపర్ ఉన్నది.
అబ్బబ్బా అన్నట్లేదా? నాకు
మా రజిత వేసిందా? ఇది ఎవరు చేసిర్రు?
రజితనే.
మిస్టర్ లక్ష్మ రజితనా?
ఏ మినిస్టర్ లక్ష్మి కాదు,
రజిత.
రజితనా? రజిత రజితకు లైక్ చేయరు.
చెప్పినా కదా, రిస్క్ ఏం లేదు, ఇంటికాడ ఉండే వేసుకోవచ్చు మంచిగా. ఓకేనా?
అంత పెద్ద ఖర్చు ఏం కాదు. చూసిండ్రు కదా ఇప్పుడు రజిత ఏంగా చూసిండ్రు కదా, సేమ్ అదే రకంగా వేసి రొట్టెలల్లా పూరీలల్లా తిని చూడుర్రి, మంచిగా లేకపోతే నన్ను అడుగుర్రి.
వీడియో అయితే చూసిరు కదా, మంచిగా ఉందా?
వీడియో అయితే చూసిర్రు కదా.
మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? ఒక ఐదారుగురు గిట్లు ఉన్నారనుకో, రెండు కిలోల చికెన్ తెచ్చుకోర్రి, మంచిగా పూరీలు చేసుకోండి, ఒక దగ్గర కూర్చొని తినుర్రిగా, మస్తు అనిపిస్తుంది. అన్నంలో అయితే ఒక్కరే తినుర్రి, ఎందుకంటే అందరికీ సరిపోదు. Like, share, subscribe.
సరే,
Okay, bye.
Bye.